హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటన మూడో రోజుకి చేరింది. ఈ పర్యటనలో రెండు రోజుల పాటు ఆయన ప్రజా దర్బార్ నిర్వహించారు. ఇవాల్టితో ఆయన తన పర్యటన ముగిస్తున్నట్టు సమాచారం అందుతోంది. సోమవారం మధ్యాహ్నం వరకు పులివెందుల క్యాంప్ ఆఫీసులోనే వైఎస్ జగన్ ఉండనున్నారు. నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయన్ను కలుస్తారు. ఈ సందర్భంగా కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలకు చెందిన పార్టీ శ్రేణులు తరలివచ్చే అవకాశం కూడా ఉంది. ఇక సొంత నియోజకవర్గం పర్యటన కోసం వచ్చిన వైఎస్ జగన్కు పులివెందుల ప్రజల నుంచి సాదర స్వాగతం లభించింది. రెండు రోజుల పాటు ఆయన్ను కలిసేందుకు కార్యకర్తలు, ప్రజలు క్యూ కట్టారు. ఎన్నికల ఫలితంతో సంబంధం లేకుండా మేమంతా మీ వెంటే ఉన్నామంటూ నియోజకవర్గం ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తరలి వచ్చిన ప్రజానీకం తమ నినాదాలతో చాటి చెప్పింది. మరోవైపు తనను కలిసేందుకు వచ్చిన పార్టీ కేడర్ను ఆయన ఓదారుస్తూ మంచి రోజులు త్వరలోనే వస్తాయి అంటూ చెప్పడం ఇక్కడ గమనార్హం. సో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా ఆయనకున్న ఓట్ బ్యాంక్ ఫార్టీ పర్సెంట్ అలాగే ఉంది. సో ఆయన అభిమానులు కూడా అలాగే ఉన్నారు. సో ఈసారి తప్పిదాలు చేయకుండా జాగ్రత్తగా తన కేడర్ను కాపాడుకొని పార్టీని మళ్ళీ పునరుద్ధరించుకుంటాడు అని ఆశిద్దాం. So all the best Jaganmohan Reddy.